Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి, ఈ దినం తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా అయ్యా తండ్రి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. లోతైన మర్మాలను మాకు బోధించమని అడుగుచుంటున్నాం. వాక్యం వింటున్నప్పుడే ఆ వాక్యాన్ని మా హృదయ లోతులోకి వెళ్ళి అది నాటుకుపోయి తండ్రి ఆ వాక్యానుసారంగా జీవించటానికి కావలసిన తీర్మానాన్ని మేము తీసుకున్నటకు నీ ఆత్మ ప్రేరేపణను మాకు దయచేయమని అడుగుచున్నాం. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనములు. బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము, వివేకం గలవాడు చక్కగా ప్రవర్తించును. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చువానికి దానివలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరము. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై ఒకటో వచనం జ్ఞానముతో కూడిన జీవిత విధానం మరియు మూర్ఖత్వంతో కూడిన జీవిత విధానం మధ్య తేడాను స్పష్టంగా చూపిస్తుంది. బుద్ధి లేని వ్యక్తి తన తప్పులను తెలియకుండా, అవి తప్పులే అన్న అర్థం లేకుండా అవివేకపూరితంగా ప్రవర్తిస్తాడు. అతడు తన అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని ఆనందంగా అనుభవిస్తాడు. ఎందుకంటే అతనికి దాని దుష్ఫలితాలు ఇంకా తెలియవు. ఇది తాత్కాలికమైన ఆనందం, కానీ దీని అంతం వినాశమే. వివేకమున్నవాడు తన జీవితం గురించి లోతుగా ఆలోచిస్తూ తన ప్రవర్తనను విచక్షణతో, ఆత్మ నియంత్రణతో పర్యవేక్షిస్తాడు. అతడు తన క్రియల ఫలితాన్ని ముందుగానే ఊహించి మంచిని ఎంచుకొని చెడును దూరంగా ఉంచుతాడు. చక్కటి ప్రవర్తన మనిషిని గౌరవానికి, దేవుని దయకు తీసుకువెళుతుంది. ఇరవై రెండో వచనం సెలవిస్తున్నదేమనగా, మనం ఏ పని చేయాలనుకున్నా ఎవరిని అడగకుండా, ఎటువంటి సలహా తీసుకోకుండా ముందుకు పోతే అది చాలాసార్లు ఫలించదు. కానీ మన చుట్టూ జ్ఞానమున్న మంచి స్నేహితులు, విషయాన్ని అర్థం చేసుకున్న పెద్దలు ఉన్నప్పుడు వారి సలహాలతో మన నిర్ణయాలు బలంగా సరైన మార్గంలో ఉండగలవు. నోవాహు దేవుని ఆజ్ఞ ప్రకారం ఒక పెద్ద నౌక కట్టించాడు. అది చిన్న పని కాదు, ఒకడు కట్టించలేడు. దేవుడు చూపిన మార్గాన్ని బాగా ఆలోచించి కుటుంబ సభ్యులతో కలిసి పని చేయడం వలన నౌక సురక్షితంగా పూర్తయినట్లు ఆదికాండం ఆరు ఏడు అధ్యాయాలలో చూడగలం. దేవుని భయభక్తి కలిగిన సలహాదారులు మనకు దీవెనగా ఉంటారు.
మనం ఏ పని మొదలు పెట్టే ముందు దేవునికి ప్రార్థించాలి మరియు మంచి సలహాలు వినాలి. ఇరవై మూడు వచనం భాషా నైపుణ్యం, జ్ఞానం మరియు సమయ జ్ఞానం కలిసి ఎలా ఒక వ్యక్తిని గౌరవించగలవో బోధిస్తూ ఉంది. ఒక వ్యక్తి సమస్యకు తగిన సమాధానాన్ని లేదా శ్రద్ధగా జ్ఞానంగా మాట్లాడినప్పుడు అతని మాటలు తనకు వినేవారికి సంతోషాన్ని కలిగిస్తాయి. ఇది అతని సంభాషణలోని సమయోచిత జ్ఞానం, హృదయ స్పర్శ మరియు వివేచన శక్తిని ప్రతిబింబిస్తుంది. ఒక్క మాటే చాలా బలాన్ని కలిగి ఉంటుంది. మంచి సమయంలో చెప్పబడితే అది ఒకరి జీవితాన్నే మార్చగలదు. శబ్దం మాత్రమే గాక ఆ మాట చెప్పిన సమయం, శైలి, మంచితనం అంతా కలిసే ఒక బలమైన ప్రభావం చూపుతుంది. మాటలు జ్ఞానముతో, ప్రేమతో మరియు సమయబద్ధంగా మాట్లాడితే అవి ఆశీర్వాదమయ్యే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ప్రతి నోటి మాట దేవుని ఎదుట బాధ్యతతో మాట్లాడాలి, ఎందుకంటే వాటికి శక్తి ఉందని సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చెబుతున్నది. ఎవరైనా ఉదాసీనంగా ఉన్నప్పుడు మనం చెప్పే ఒక మంచి మాట వాళ్ళ మనసు మళ్లీ ప్రగతిగా మారేలా చేస్తుంది. మన మాటలతో ఇతరులకు శాంతి, ధైర్యం, ఆనందం కలిగించగలమంటే అది దేవునికి సంతోషాన్ని ఇస్తుంది. ఇరవై నాలుగవ వచనం నీతిమంతుడు జీవ మార్గాన్ని ఎలా ఎంచుకొని నడుస్తాడో చెబుతున్నది. బుద్ధిమంతుడు అంటే జ్ఞానమున్నవాడు లేక నీతిమంతుడు. జీవితంలో తాను నశించకుండా అదృశ్యమైన అపాయము నుండి తప్పించుకోవాలని దేవుడు చూపించే జీవమార్గం అంటే ధర్మ మార్గం, సత్య మార్గంలో నడుస్తాడు. ఇతరులు పాప మార్గాల్లో పడి పాతాళపు అంటే నాశనపు దారిలో నడుస్తుంటే బుద్ధిమంతుడు తన చూపు పరలోకాన్ని, జీవితపు శాశ్వత గమ్యాన్ని దృష్టిలో ఉంచుకొని దేవుని దారిలో నడుస్తాడు. యోసేపు పదేళ్ల వయసులోనే అతని జీవితం ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. కానీ కానీ అతడు ఎప్పుడూ దేవునికి విశ్వాసం చూపిస్తూ వచ్చాడు. అతని జీవ మార్గం దేవునితో ఉండటం వల్ల చివరికి ఈజిప్టు ప్రధానిగా ఎదిగినట్లు ఆదికాండం ముప్పై ఏడు నుండి యాభై ఏడు అధ్యాయాలలో చూడగలం. అతడు పాపాన్ని తప్పించుకొని పరమునకు దారితీసే మార్గం ఎంచుకున్నాడు. ఈ లోకంలో ఎన్నో దారులు ఉన్నా దేవుని దారే జీవమార్గం. ఎవరైతే దేవుని భయంతో వాక్యాన్ని విశ్వాసంతో అనుసరిస్తారో వారు పాతాళపు మార్గం నుండి తప్పించుకుని శాశ్వత జీవితం వైపు సాగుతారు. యేసు క్రీస్తు ప్రభును విశ్వసించిన వారిని పరిశుద్ధాత్ముడు ఆ మార్గంలో నడిపిస్తాడు. ఆయన ఎవరిని వదిలిపెట్టడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మాకు నీ జ్ఞానాన్ని, వివేకాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం.
తండ్రి, మేము మా ప్రవర్తనలో నిన్ను గౌరవించినట్లు, నేర్పరితనం కలిగి మార్గంలో నడుచున్నట్లు తండ్రి మమ్మల్ని మార్చుమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. మాలోని మూర్ఖత్వాన్ని తొలగించండి, నీ జ్ఞానంతో మమ్మల్ని నింపుమని వేడుకుంటున్నాం. మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా నోటి మాటలు జ్ఞానముతో, ప్రేమతో సమయోచితంగా ఉండేలా చెయ్యమని వేడుకుంటున్నాం. దేవా, మేము ఏ నిర్ణయం తీసుకున్నా అది నీకు తగినదిగా ఉండేలా, మాకు జ్ఞానవంతుల సలహా లభించేలా చెయ్యమని బ్రతిమాలుతున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృపామయుడా, దయామయుడా, నీకే స్తుతి, మహిమ, ఘనతలు చెల్లిస్తున్నాం. మాకు ఆలోచనల స్పష్టతను, పరిణితిని దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, మా మాటలు విని ఇతరులకు ఆశీర్వాదం కలగాలని మేము కోరుచున్నాం. తండ్రి, మా కోరిక నెరవేర్చమని అడుగుచుంటున్నాం. తండ్రి, మమ్మల్ని సత్యాన్ని, శాంతిని పలికించేవారిగా మార్చుమని అడుగుతూ ఉంటున్నాం. తండ్రి, మా నోటి మాటలు జ్ఞానముతో, ప్రేమతో సమయోచితంగా ఉండేలా చేయమని వేడుకుంటున్నాం. తండ్రి, స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తున్నాం. తండ్రి, నీవే జీవమార్గం, నీ దారిలో నడిచే జ్ఞానమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. నీవే మా లక్ష్యం కావాలని మా మనసును మలుచుమని వేడుకుంటున్నాం. మమ్మల్ని పాప మార్గం నుండి రక్షించమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచుమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన, ఇదిగో ప్రభు, మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రినైనా ఇదిగో ప్రభా, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రినైనా. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా, దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలను తండ్రి ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
మరి అంతేకాకుండా నాయనా తండ్రి, పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకుని నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచుమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, కృప చూపండి, సహాయం చేయండి. దేవా, నీవే మా దేవుడవు, రక్షకుడు, విమోచకుడు, మా ప్రాణప్రియుడు అని నిన్ను నమ్ముచూ ఉంటున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం, సహాయం చేయండి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, నీకు స్తోత్రములు తండ్రి. నేను ఇంకనూ ప్రభా తండ్రి, ఎవరైతే వ్యసనాల నుంచి బయటపడలేకుంటున్నారో ఆ వ్యసనాల నుంచి విడిపించమని అడుగుచున్నాం. దేవ, జైలు మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, హాస్పిటల్లో ప్రభా ఆ రోగములతో తండ్రి నయము కాక తండ్రి ఫీజులు కట్టుకుంటూ తండ్రి ఇబ్బందులు పడుతున్నవారు, కోమాలో ఉన్నటువంటి వారిని విడిపించండి తండ్రి. ఇలా ప్ర- ప్రతి ఒక్కరిని విడిపించి కృప చూపించమని అడుగుచున్నాం. సమస్తము నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా. మనల్ని తగ్గించుకుని నేను మాత్రం హెచ్చిస్తూ ఇనపలు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.